జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రంలో ఓటు చేయకూడదని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రయాణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటు చేయకూడదని ఒక ఆలోచనతో ఈరోజు కూటమని భారీ మెజార్టీ సుమారు నూట ముప్పై సీట్లు పైచెలికి ఇప్పటి వరకు ఆరో రౌండ్ ఏడవ రౌండ్ నడుస్తుంది ముందుకు పరిగెట్టుకుంటా పోతా ఉంది కూటమే జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి ఎందుకు వచ్చాను అని చెప్పి ఆయన ఆలోచించుకుంటా ఉన్నాడు నేను ఒకటే తెలియజేస్తున్నా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీ అధ్యక్షుడిని భారీ మెజార్టీ అంటే ఐదు రౌండ్లు ఐదు రౌండ్లు అయినా ఆరో రౌండ్ ఇప్పుడు సర్టిఫై చేస్తున్నారు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఓట్లు మెజార్టీ అది గబ్బర్ సింగ్ అంటే ఆ విధంగా ఎలక్షన్ అయింది ఇది డెబ్బై ఎనభైకి పోయినా ఆశ్చర్యపోయక్కర్లేదు ఎక్కడ పోతుందో తెలియట్లేదు భయోమని పోతా ఉంది ఎక్కడికి ఎక్కడ ఏ రౌండ్ చూసినా రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఆ విధంగా పరిగెడతా ఉంది ఇంకా సొంత గ్రామాలు ఉన్నాయి ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది అసలు పవన్ కళ్యాణ్ దెబ్బ ఏంటో పిఠాపురాన్ని జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లు మనీలా చూపించాం మద్యం పోసాడు ఓటికి మూడు వేల నుంచి ఐదు వేలు ఇచ్చాడు మరి వచ్చి ఇక్కడ అభ్యర్థి చేత గ్లెజర్ను పెట్టి ఏడిపించి చుట్టూ తిప్పాడు ఈయన నవ్వుకుంటా ఎన్ని కుయ్యతలు వేసినా ఎన్ని కుట్రలు చేసినా కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు భారీ మెజార్టీతో మేము పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ మరి గెలిపించి వేళ అత్తారింటికి పంపిస్తున్నాం ఆయన సినిమా స్టైల్లో చెప్తున్నావు అత్తారింటికి దారేదంటే అమరావతి అసెంబ్లీ ఆల్రెడీ బయలుదేరుతా ఉన్నాడు టచ్చి చేయి చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి రా దమ్ముంటే నీవు పులివెందుల్లోనే నువ్వు నాలుగు వేలతో ఉన్నావు ఐదు వేలతోటో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో డెబ్బై ఎనభై వేలు పైచిలిక లక్ష వరకు మెజార్టీతో వస్తారని మరి ఈరోజు ఏదైతే కూటమి ఉందో అధికారంలో ఉంటుందని సుమారు నూట అరవై నూట డెబ్భై సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం కొండవేయడానికి సిద్ధంగా ఉన్నాం పార్టీలోకి వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం